మీరు ఒక స్టేజ్లో కోట శ్రీనివాస్ గారికి కాంపిటేటర్గా ఫీల్ అయ్యారు అతని కంటే నేను గొప్ప నటుని అవ్వగలను అనే పరిస్థితిలో మీరు ఫీల్ అయ్యారు నిజమేనా కోట శ్రీనివాసరావు గురించి చెప్తా కోట శ్రీనివాసరావు గారి ఉండే ఇంట్లో అతనితో నాటకం ఆడుతూ అతని చేత అన్నం కల్పించుకుని ముద్దలు తిన్నవాడిని నేను అతనితో ట్రావెల్ అయినవాడిని శుద్ధిగా ఒకటి చెప్తా అంటే కోట శ్రీనివాసరావు నాకన్నా కాదు చాలామంది కన్నా గొప్ప నటుడు ఈ వాస్ నెవర్ఏ కాంపిటీషన్ టు మీ అయితే నన్ను అతనికి కాంపిటీషన్గా చెస్ ప్లేయర్ లాగా ఒక అది పావు తీసి నన్ను పెట్టడానికి కొంతమంది ప్రయత్నం చేశారు అది ఆయన బాధపడ్డాడు స్వయంగా ఇంటికి వచ్చి నేను నేను ఫ్లైట్లో దిగ్గానే ఇంటి ముందున్నాడు కోట శ్రీనివాసరావు మా ఇంటికి వచ్చాడు ఏమిటి వ్యక్తిగా గురించి మాట్లాడట్లా వ్యక్తిగత లక్ష్యమైనస్తుండొచ్చు యాక్టర్గా హ్యాట్ సాఫ్ట్ ఎనీ ఎనీడే నాకన్నా చాలా గొప్ప నటుడు నాకన్నా కాదు చాలా కన్నా గొప్ప వెయిటింగ్ ఇంకా భరణి ఆ వేషం నువ్వేస్తున్నావు కదా వెయ్యకు ఎందుకు సార్ నన్ను తీసేసి నీకు ఇస్తున్నారు వేషం వేయకు మరి నేను వేయకపోతే అంటే పెద్దవాళ్ళు సార్ మరి నేను నాకు సర్వైవర్లేదు కదా నాకన్నా గొప్ప నేను ఇప్పిస్తాను ముంద అంటే మీరు ఇప్పిస్తే వేయాల్సిన స్థితి నాకు లేదు అయితే వేస్తా అంటాం తప్పదు సార్ మీరు చెప్పిస్తారు వేయనల్లా అబద్ధం ఆడలేదు అంటే వేస్తా మీకన్నా గొప్పగా వేసాను లేదా నిజానికి గొప్పగా వేయలేదు కోట శ్రీనివాసరావు వేసి ఉంటేనే ఆ సినిమా బాగుండేది అంచేత కోట శ్రీనివాసరావు ఈక్వల్ కూడా కదా చాలా రంగస్థలం కూడా మేము షేర్ చేసుకున్నాం కోట శ్రీనివాసరావు నిర్బంధంగా ఎప్పుడు నాకు పోటీ కాదు నాకన్నా మంచి ఎందుకు అది ఆ నుంచి ఎందుకు ఏదో ప్రాబ్లమ్స్ వచ్చేవాళ్ళ డబ్బా ఈ ఒక్కొక్క వ్యక్తి డబ్బు అంటాడు క్యారెక్టర్ అంటాడు అది మా ఒక అతను వచ్చాడు మీరు వేయాలి వేషం అండి నేను నైట్ సార్ నైట్స్ అయితే నేను చేయను ఇరవై నైట్స్ నేను ఎక్కడ చేస్తాను మీరే వేయాలి సార్ లేకపోతే ఇంకెవరికి వెళ్ళాలి కోటకి వెళ్ళాలి అది ఎవరికి వెళ్తాను అది వెళ్ళాడు వెళ్ళి లేదు సార్ నేను మీరైతే నైట్స్ కాకపోతే దాన్ని కొన్ని డేస్ చేసుకుంటే కానీ నేను పడలేనండి అతను తోటి మీరే అన్నాను ఇష్టం నిన్న ఆయన బర్త్డే నేను విచ్ చేసి ఎత్తలేదు సరస్వతి పుత్ర నమస్కారం అంటుంటాడు ఎందుకంటే నాటకాల్లో నేను నేను ఆయన డైరెక్ట్ చేశాను అట్లా చేస్తే కోట శ్రీనివాసరావు ఆ నటుడే కానీ నాటకాల్లో మాకన్నా ఏం కాదు నేను చాలా గొప్ప నటును స్టే రంగస్థలం మీద మేము చాలా గొప్ప నటు చాలా పాపులర్ మేము కోట శ్రీనివాసరావు కానీ సినిమాల్లో చాలా గొప్ప ఏంటి తేడా అక్కడికి ఇక్కడికి అంటే మా పాత్రలు ఇప్పుడు అతనికి అతనికి క్లిక్ అయిన తర్వాత మంచి పాత్రలు రాస్తారు మంచి పాత్రల వల్ల ఎలివేట్ అవుతాడు ఇప్పుడు అంతే కదా ఇప్పుడు ప్రకాష్ రాజు పాత్ర ప్రకాష్ రాజు చాలా చాలామంది ఉన్నారు కానీ ప్రకాష్ రాజు కోసం వేసే పాత్రలు వల్ల అతను ఎలివేట్ అవుతాడు అది అంతే కెపాసిటీ ఉన్న పక్క వాళ్ళు కూడా రాణించలేదు పాత్ర వీక్ అయితే బలహీనమైన పాత్ర మరి మీకు కోటగారికి ఇచ్చిన పాత్ర మీకు ఇచ్చారుగా ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్ చెప్పారో మీరు అదే అది నేను చేయలేకపోయాను ఆ స్థాయిలో ఆడు కొన్ని పట్లు ఉన్నాయి కొంత గాంభీర్యం కొన్ని ఉన్నాయి కొన్ని పట్లు కొన్ని పట్లు నేను బాగా ఇప్పుడు అతడిలో నా వేషం అతను చేయలేకపోవచ్చు కదా జమనీల్లో వేషం అతను చేయలేకపోవచ్చుగా అట్లా కొంతమంది కొన్ని పాత్రలు బాగా చేయగలరు అట్లాగా ఎక్కువ పాత్రలు వాళ్ళు బాగా చేయగలరు మన సెంటిమెంట్ నేను ఎక్కువ బాగా చేయగలను అట్లా అంతే తప్ప అండ్ మీ దగ్గర శుంకరి రమేష్ అని ఒక డ్రైవర్ అప్పటి అన్నారు ఆయన మీ దగ్గర ఉండి అంటే మేము చాలా బాగా చూసుకునే వాళ్ళని ఆయన్ని ఏటి మీ దగ్గరే ఉండి ఇల్లు కొనుక్కున్నాడు కారు కొనుక్కున్నారు ఆయన కూడా ఒక భక్తుడిగా తయారు చేశారు అంటే వాడు అదొక నా ఇట్సే అది అది ఒక ఇప్పుడు నేను మా రాళ్ళపల్లి ఇంట్లో ఉన్నప్పుడు నేను అన్నట్టు చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే నేను సినిమాల్లో రావడానికి ఏమీ కష్టపడ్డా చాలామంది కష్టపడతారు నేను రాయల్గా వచ్చేసా అంటే కష్ట పడాల్సిన కష్టాలు ముందు పడిపోయాయి నాటకాల్లో వాళ్ళ గారు ఉన్నారు ఎంజాయ్ చేశాను వేషాలు రైటర్ని అయ్యా అసలు ఏమీ కష్టపడలేదు పంపు కింద నీళ్లు తాగాని ఇలా వెయిట్ చేశాను ఏమి అబద్ధాలు హాయిగా ఎంజాయ్ చేసి వదులుకున్నా వద్దు నాకు వేషం వద్దు నాకు సినిమా అనే స్థితికి నేను ఉన్నా అలా మా గురువుగారు నన్ను చూసుకున్నారే అని మా సిస్టర్ నేను చూసుకోవడం ప్రారంభించాను జనా మా ఇంట్లోనే ఉండడు మా ఇంట్లో ఎవడైనా అసిస్టెంట్గా చేస్తే మా ఇంట్లోనే ఉంటాడు అలా నాకు పదమూడు మంది పద్నాలుగు మంది అసిస్టెంట్స్ చివరి వరకు అందులో అన్ని రకాల జాతులు వాడున్నారు అది మళ్ళీ చెప్పక్కర్లేదు ఫైనల్గా ఇట్లాగే రమేష్ ఇంకో కుర్రాడు మా ఇంటికి వచ్చిన నేను ఒక ప్రిన్సిపల్ పెట్టుకున్నాను వాడంతటా వాడు వెళ్ళిపోవాలి తప్ప నేను దీకూడదు సో అలాగ మా మ్యా మా మేనేజర్ ఉన్నాడు మన మేకప్ మ్యాను అతను ఇల్లు కట్టుకున్నాడు కొడుకు అమెరికాలో చదివాడు ఒకరిక చదువుతున్నాడు కంఫర్టబుల్ అంటే మన సి దట్స్ వాట్ మ్యాక్సిమం వీకెండ్ మనం ఏమి ఇచ్చాము వాళ్ళకి మనకు పని చేసినందుకు కృతజ్ఞత చూపించుకున్నాం మనతో కుటుంబ సభ్యులండి ఇంకా మన ఇంటికి ఎవడని వస్తే వాళ్ళు యూ విల్ బికమ్ ఐ ఫ్యామిలీ మెంబర్ కదా అంత కంఫర్ట్ అయిల్ అవ్వగల మామూలు డ్రైవరు ఇల్లు కనుక్కోవడము కారు కనుక్కోవడము అదంటే మీరు హెల్ప్ చేస్తేనేగా అంత అవును సార్ అవసరాన్ని బట్టి చేసాము కదా ఉంది కదా అవకాశం ఉంది కదా చెప్పే కదా ఇప్పుడు ఇంకా చేస్తా ఎందుకంటే అప్పుడు థర్టీ పర్సెంట్లో నాకు తెలియక వాడు లక్ష అడిగితే నేను యాభై వేలు ఇచ్చాను ఇప్పుడైతే లక్ష అయితే రెండు ఇస్తా నేను ఇవ్వడంలో ఉన్న హాయి గట్టి నేను పట్టేసుకున్నాను కదా మజా వచ్చేసింది నాకు అది అందరూ చేయమని చెప్తా అండ్ సినిమా మళ్ళీ సినిమా పరంగా వస్తే త్రివిక్రమ్ గారి సినిమాల్లో ఇవ్వరు నుంచి మీరు చేస్తున్నారు ఈ మధ్య వరుస రెండు సినిమాల్లో చేయట్లేదు రీజన్ ఏంటండి డేట్లు కుదరలేదు ఫస్ట్ పైనా లేదు వండర్ఫుల్ ఇంటలెక్చువల్ మా ఇంటికి వస్తుంటాడు నిజానికి నేను మిథునం సినిమా చేస్తున్నప్పుడు చేయగలనా లేదా చివరి ఇంకా నెక్స్ట్ వీక్లో నేను చేయగలనా లేదా అని డైలమా వస్తున్నప్పుడు నాకు కొంచెం సపోర్టింగ్గా సక్సెస్ఫుల్ డైరెక్ట్ అని మా ఇంటికి పిలిచా